ప్రభుత్వం రైతు భరోసా కింద తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలలో జమ చేయడం పట్ల రుద్రంగి మండల కాంగ్రెస్ నాయకులు సంబరాలు నిర్వహించారు. రైతు వేదికలో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ను రైతులు, కాంగ్రెస్ నాయకులు వీక్షించారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాట్లాడుతూ ఇదివరకే ఆరు గ్యారంటీలతో పాటు రుణమాఫీ, సన్నబియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని కొనియాడారు. రైతు భరోసా వేసిన సందర్భంగా రైతుల పక్షాన ప్రభుత్వానికి ఏఎంసీ చైర్మన్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో ప్రియదర్శిని, ఏఈఓ జ్యోతి, నాయకులు బైరగంగ మల్లయ్య, గడ్డం శ్రీనివాస్, గండి నారాయణ, పిడుగు లచ్చిరెడ్డి, తర్రే లింగం, గడ్డం స్వామి, సిరికొండ రవీందర్, అక్కినపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వరకు రైతు భరోసాను పూర్తి చేసినందుకు మేము రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అనేక పథకాలు, రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎలక్షన్ అప్పుడు ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటకు వెనుకకు పోకుండా రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేసి తన చిత్తశుద్ధిని నిరూపించుకున్నట్టు నాయకుడు మన రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఎన్నో పథకాలు ఇప్పటికిప్పుడు పది ఏళ్ళు అధికారంలో ఉండి ఏ ఒక్క ఇల్లు కూడా ఇయ్యని ఇగ ఇగచ్చే అగచ్చే అని చెప్పుకుంటూ పదేళ్ళు దాటవేసిండు, కానీ ఏ ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యని టీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ఈ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటనే తప్పద్దు అనే ఉద్దేశంతో ఐదు లక్షల వరకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లకు ఒక్క ఇంటికి ఐదు లక్షల వరకు మంజూరిచ్చి ఈరోజు ప్రతి పల్లెలో ఇందిరమ్మ ఇండ్లు అనేటివి చాలా అయినాయి. అవి పేద ప్రజలలో ఆనందము దా అందరూ చూస్తున్నారు. కాబట్టి ఏదైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకునే ప్రభు.
రుద్రంగి మండల కేంద్రంలో రైతు భరోసా సంబరాలు జరుపుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున రైతులు పాల్గొనడం జరిగింది. ఈరోజు మనం చూసుకుంటే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతుల కళ్ళల్లో ఆనందం చూసాము. మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే ఆనందం చూస్తున్నాము. ఈ మధ్యలో చేసిన పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో మనకు తెలుసు. ఏదో రైతు బంధు నామకే వాస్తే ఇచ్చి అట్లా క్వింటల్కు పది కిలోలు కట్ చేసి వచ్చే సబ్సిడీలు అన్నీ బంద్ చేసి మేము రైతు బంధు ఇస్తున్నామని పెద్ద గొప్పలు చెప్పుకున్నది తప్ప రైతులు ముంచింది తప్ప ఎప్పుడు కూడా బాగుపడ్డట్టు చేయలేదు. అదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏకకాలంలో రుణమాఫీ చేసి సన్నబడ్లకు బోనస్ ఇచ్చి రైతు భరోసాను కూడా ఆరు వేలకు పెంచి తొమ్మిది రోజుల్లో, కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఇచ్చిందంటే అది రేవంత్ రెడ్డి గారికే సాధ్యమైంది.
ఎందుకంటే ప్రగల్భాలుగా వలుకుతున్న గత ప్రభుత్వాలు పది సంవత్సరాలుగా ఏం చేయని ప్రభుత్వం వరేస్తే ఉరన్నది రైతుకు ఆనాడు కష్టం పెడుతుంది కష్టపెట్టింది ఆ ప్రభుత్వం. ఇప్పుడు మరి రైతుకు సంతోషాన్ని ఇచ్చింది ఈ ప్రభుత్వం. కావున దయచేసి రైతులందరూ గమనించి ముందు ముందు కూడా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి కావాలంటే మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాల్సిన అవసరం ఎంత అనేది ఉందో తెలియజేసుకుంటూ, ఇదే కాదు మరి ఊర్లో మన ఎమ్మెల్యే గారు కూడా ఇంటింటికి కూడా గడప గడప గడపకు కూడా ఆదిశన గారు రోడ్లు వేయడమే కానీ ఇంకా మరి సీసీ రోడ్లు కానీ కొన్ని లక్షల రూపాయల తోని ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. కావున గ్రామ ప్రజలందరూ ప్రత్యేకించి గమనించి మరి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన రైతులకు మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ స్వీట్లు పంపించేసి పటాకులు కొట్టి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇంకా ముందు ముందు కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా కొందరు రైతులు బాధపడుతున్నారు, వాళ్ళకు కూడా ఛాన్స్ ఉంది. ఆ మీద అమౌంట్ కడితే కడతామని చెప్పింది, దాన్ని కూడా మర్చిపోతూ రైతులు కాదు మహిళలకు కూడా పెన్షన్స్ పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమం ముందు ముందు ఉంది అని తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తాం.